Hello everyone, నేను Dr.Silpahasa, consultant gynaecologist from Visakhapatnam. Actually ఈ వీడియో ఒక పేషెంట్ టెస్టిమోనియల్ గురించి. యూజువల్లీ నేను టెస్టిమోనియల్స్కి ముందు ఇంట్రొడక్షన్ ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా టెస్టిమోనియల్ పోస్ట్ చేస్తాను. బట్ ఇప్పుడు నేను ఈ విషయం చెప్పాలనుకున్నది ఎందుకంటే this is very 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 important. ఏంటంటే Pregnancy లో double marker, quadruple marker ఇలాంటి టెస్ట్ చేయటం వల్ల డౌన్ సిండ్రోమ్ కానీ అట్లాంటి కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ గురించి తెలుసుకునే అవకాశం ఉంటుంది అని నేను ఇంతకుముందు చెప్పాను కదా. సో అలాగా చాలామంది ప్రెగ్నెంట్ పేషెంట్స్ ఈ double marker, quadruple marker, NT scan అని ఇట్లాంటి కొన్ని టెస్ట్స్ చేయించుకుంటారు. అలా చేయించుకున్నప్పుడు ఒక్కొక్కసారి high risk అని వస్తుంది. ఈ టెస్ట్ రిజల్ట్స్లో లో రిస్క్ అని వస్తే బేబీకి డౌన్ సిండ్రోమ్, ఎడ్వర్డ్స్, పటావ్ ఇట్లాంటి సిండ్రోమ్స్ వచ్చే రిస్క్ తక్కువ అని అర్థం. high risk అని వచ్చినప్పుడు ఆ రిస్క్ కొంత ఎక్కువ ఉంటుంది అని అర్థం. బట్ it doesn't mean ప్రతి బేబీకి, అంటే high risk వచ్చిన ప్రతి ప్రెగ్నెంట్ ఉమెన్కి కూడా ఒక జెనెటికలీ అబ్నార్మల్ బేబీ ఉంటుంది అని కాదు. అలాంటి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు అబార్ట్ చేసుకోవాలని కూడా కాదు. చాలామంది పేషెంట్స్ ఒకసారి రిపోర్ట్ చూడగానే high risk అని వచ్చినప్పుడు ఎంత ఎక్స్ప్లెయిన్ చేసినా సరే వాళ్ళు అర్థం చేసుకోరు, వాళ్ళు భయపడిపోతారు. ఇలాంటి అబ్నార్మల్ బేబీని మేము క్యారీ చేయలేము అని అంటారు. But actually let us say ఒక పేషెంట్కి 1 in 250 risk for Down syndrome అని వచ్చిందనుకోండి. 1 in 250 risk అంటే ఏంటి? 250 మంది ప్రెగ్నెంట్ లేడీస్లో ఒక్కళ్ళకి డౌన్ సిండ్రోమ్ వచ్చే, అంటే డౌన్ సిండ్రోమ్ ఉండే బేబీ వచ్చే రిస్క్ ఉంటుంది అని అర్థం. అంటే దీన్ని బట్టి మీకు అర్థమైంది ఏంటి? మిగతా 249 మంది బేబీస్ నార్మలే కదా. సో జస్ట్ because ఈ double marker, quadruple marker ఇవి high risk వచ్చాయి కదా అని మీరు డైరెక్ట్గా Pregnancy టెర్మినేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది మీరు తెలుసుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇది ఎంత కౌన్సిల్ చేసినా కూడా మేము చాలామంది టెర్మినేట్ చేసేసుకోవడానికే ఇష్టపడుతూ ఉంటారు. సో నెక్స్ట్ మీరు చూడబోయే వీడియో సిమిలర్ పేషెంట్, తనకి కూడా ఈ ఎనుప్లాయిడీ స్క్రీనింగ్లో high risk అని వచ్చింది. వాళ్ళు కూడా టెర్మినేట్ చేసుకుందామనే అనుకున్నారు, Pregnancy కంటిన్యూ చేసుకోకూడదు అనుకున్నారు. బట్ నేను సజెస్ట్ చేసింది ఏంటంటే ఈ మార్కర్స్ అన్నవి మదర్స్ బ్లడ్లోంచి మనం చేస్తాము. ఎప్పుడైతే ఇవి హై వస్తాయో నెక్స్ట్ మనం చేయాల్సింది ఏంటంటే బేబీని డైరెక్ట్గా టెస్ట్ చేయటం. బేబీని డైరెక్ట్గా ఎలా టెస్ట్ చేస్తాం? బేబీ యొక్క బ్యాగ్లో ఉంటుంది కదా మదర్ గర్భసంచిలో. సో దీంట్లో ఫ్లూయిడ్ ఉంటుంది, అమ్నియాటిక్ ఫ్లూయిడ్. సో ఈ అమ్నియాటిక్ ఫ్లూయిడ్ని టెస్ట్ చేయడం ద్వారా బేబీ ఎగ్జాక్ట్ జెనెటిక్స్ మనం తెలుసుకోవచ్చు. సో ఈ పేషెంట్ అలాగే లక్కీగా నేను చెప్పింది సజెషన్ తీసుకున్నారు and she got tested and then she had a very healthy baby boy. So next తను ఏం చెప్తుందో వినండి మీరు. Thank you.
Hi, this is Rasi. I would like to share my experience with the Shilpa ma'am. When we are shifted to Vizag after my marriage, at that time I was 3 months pregnant, and I inquired about the gynecologist in the city. I heard about Shilpa ma'am was the best gynecologist. Also, I found through Google like Vaatsalya Hospital is the best, and in that, and I visited the Shilpa ma'am. At that time, the hospitality was very nice and the care they are taken were very nice, and they are having the best equipment to treat the people. So from the day one onwards, they are treating very well. During fifth month of my pregnant, I gone through quadruple marker test. In that we got the report as a Down syndrome at high risk, that is nearly 20:1. At that time, my family members, friends, colleagues, and some of them are suggested to abort rather than going for the Down syndrome baby. But Shilpa ma'am did not agree for that one. She asked me to go. She suggested me to go for another test to confirm the presence of the Down syndrome. At that time, she motivated me and my family too, and she supported me a lot. I undergone the amniocentesis test. After that one, we got the result as a negative for the Down syndrome. I'm very happy about that. I took nearly 6 months of the treatment. Later, I went to my hometown. From day one to the last date, she treated me very well, and the care were very in care she took were very nice. And now I am having a boy. He is currently 7 months old, and I am very happy about it. And the day Shilpa ma'am gave me that decision would make my life happy. So my grateful thanks to Shilpa ma'am. I would recommend Shilpa ma'am for any gynecology related problems, and visit once and find solutions for your problems. Thank you.